హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి వీడియోలో వచ్చేసి చాలా ఇష్టమైన కర్రీ అండి, అందరికీ ఇష్టంగా చేసుకునే కర్రీ. అలాగే డిఫరెంట్ స్టైల్లో చేస్తే కొంచెం బాగుంటుందనేసి చేసి చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలో. ఎగ్ అనేది మనం చాలా రకాలుగా చేసుకుంటామండి, కానీ పచ్చిమిర్చి కారంతో చేసుకునే Egg curry చాలా బాగుంటుందండి. అన్నంలోకి చపాతీలోకి కూడా ఈ కర్రీ బాగుంటుంది, దోశలో కూడా తినేయచ్చండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది కర్రీ ఎలా చేయాలో. ఫస్ట్ ఒక వెడల్పాటి కడాయి తీసుకోండి, దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. నేను ముందే గుడ్లు ఉడికించి పెట్టేసుకున్నానండి, వాటికి కాట్లు కూడా పెట్టేసుకోండి. మనం ఎగ్స్కి కాట్లు పెట్టకపోతే పైకి చిట్టుతాయండి ఆయిల్లో వేయగానే, అందుకని కాట్లు పెట్టేసుకొని వేసుకోండి. గుడ్ల మీద ఉప్పు కారం వేసేసుకోండి. లైట్గా తిప్పుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మంచిగా బాయిల్ అవుతాయండి, మంచి టేస్ట్ వస్తాయి ఇలా ఎగ్స్ ఫ్రై చేయడం వలన. మీకు ఇలా తిప్పడం కష్టంగా ఉంటే గరిటెతో తిప్పేసుకోండి ఒకదాని తర్వాత ఒకటి. ఒకవైపు మంచిగా వేగిన తర్వాత మరొక వైపు తిప్పేసుకోండి. అలాగే గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో అదే నూనెలో ఆనియన్స్ వేసుకోండి. రెండు ఆనియన్స్ అండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అనేది హైలో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఆరు ఏడు వరకు పచ్చిమిర్చి అండి, ఇలా కట్ చేసుకొని వేసుకోండి. మనకు ఈజీగా ఫ్రై అవుతాయి కట్ చేయడం వలన. ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి దీంట్లోనే. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఆయిల్లో ఫ్రై కావడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అలాగే చిన్న సైజు అల్లం ముక్క కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి దీంట్లోనే, మంచిగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా పుదీనా కూడా వేసేసుకోండి, బాగుంటుందండి టేస్ట్ అనేది. పుదీనా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ. ఇప్పుడు గ్యాస్ అన్న సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి ఇవన్నీ కూడా. ఇప్పుడు వీటితో పాటు మనకు ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవుతాయండి. అలాగే జీడిపప్పు అండి, ఒక ఆరు ఏడు వరకు తీసుకొని వేసుకోండి దీంట్లోకి. జీడిపప్పు కూడా చాలా బాగుంటుందండి. జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. చూడండి, మీకు వీడియోలో చూపిస్తాను, ఒక గరిటెతో తీసి ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి మనకు. ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఒక గుప్పెడంత కొత్తిమీర తీసుకొని మిక్సీలో పెట్టేసుకోండి. ఈ కర్రీలోకి కొత్తిమీర అనేది కంపల్సరీగా ఉండాలండి, కొత్తిమీరతోనే టేస్ట్ వస్తుంది. అలాగే పచ్చిమిర్చి కారం అంటే కొత్తిమీర అనేది కంపల్సరీ ఉండాల్సిందేనండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి, ఎక్కడా కూడా బరక బరకగా ఉండకూడదండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు అంటే నేను వలిచి వేస్తున్నాను, పొడుగ్గా ఎందుకు వేయడం అనేసి అలా చేశానండి. ఒకటి చిన్న సైజు దాల్చిన చెక్క అండి, నాలుగు ఐదు మిరియాలు, రెండు లవంగాలు వేసుకోండి.
ఒకటి యాలకు తీసుకోండి. ఈ మసాలాలు పోపులో వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అంతా తీసుకొచ్చి దీంట్లో వేసేయండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా తిప్పుకుంటూ ఉండండి. కంపల్సరీగా పచ్చి వాసన పోయేంత వరకు తిప్పుకుంటూ ఉండాలండి. దీంట్లోనే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒకసారి అంతా లైట్గా కలిపేసుకోండి, పసుపు అంతా కలిసేలా. పచ్చివాసన పోయిన తర్వాత నేను అదే మిక్సీ జార్లో వాటర్ పోసుకున్నానండి. దీంట్లో వాటర్ పోస్తున్నాను, కొంచెం గ్రేవీ లాగా ఉంటుందనేసి. మరీ చిక్కగా ఉండకుండా మరీ పల్చగా ఉండకుండా నార్మల్గా ఉండేలా వాటర్ అనేది పోసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అనేది హైలో పెట్టేసుకోండి. దీంట్లోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకున్నానండి. మీకు కొంచెం కారం ఏమైనా తక్కువగా ఉంది అనిపిస్తే దీంట్లోనే కారం వేసుకోండి. ఈ టైంలోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే నేను కారం వేసుకున్నానండి, పచ్చిమిర్చి అంతగా కారం లేవు అనేసి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిసేలా ఒకసారి లైట్గా కలిపేసుకోండి. అడుగు భాగం అనేది మాడిపోతుందండి, కలుపుకుంటూనే చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ఎగ్స్ దీంట్లో ఒకదాని తర్వాత ఒకటి వేసేయండి. వేసేసి గ్రేవీలో పూర్తిగా కలిసేలా గరిటతో కలిపేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి, సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకు పచ్చి కారం కోడిగుడ్డు కర్రీ అనేది తయారైపోతుందండి. ఈ కర్రీ అన్నంలోకి కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుందండి, దోశలో కూడా బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.